Guys, welcome back to our channel. ఈరోజు అయితే మేము అయితే మా అత్తోలుడికి వచ్చాం. ఆ ఊరి పేరు ఏంటంటే బిలాల్పూర్. అయితే బిలాల్పూర్లో ఒక చైన్కి వచ్చామన్నమాట మేము. ఈ చైన్లో అయితే ఫుల్ బాగుంది వాతావరణం. అక్కడ చూడండి నీళ్లు, పంటలు పండడానికి అలా నీళ్లు పెట్టారు. మా పైన కూడా కొన్ని నీళ్ళు పడాయి. సో పంటలు పండడానికి నీళ్ళు పెట్టారు. ఈ గో ఈ కొన్ని పువ్వులు తెంపుకున్నాను. ఇక్కడ ఒక గుడిసుండే, అది ఇరగొట్టేశారు. చా ఇక్కడ వాతావరణం అయితే బాగుంది. సో నాకు ఈ వాతావరణం నచ్చిందని చెప్పేసి నేను ఈ చోటులో మనం వీడియో చెప్దామని అనుకున్నాం. ఇప్పుడు కథ పేరేంటంటే చీమ ఇంకా పాము. సో అనగనగా ఒక ఒక అడవిలో ఒక పాము నివసించేదంట. ఆ పాము రోజు కప్పలని ఇంకా ఉడతలని ఆ బల్లిలని తినేస్తూ తినేస్తూ ఉండేదంట. అయితే ఒకరోజు తను తను బాగా లావైపోయిందంట. తను తన ఇంట్లో కూడా పట్టలేదంట. అయితే అయ్యో నేను ఈ ఇంట్లో పట్టలేకపోతున్నాను, నేను వేరే కొత్తిల్లు చూసుకోవాలి అని అనుకుందనమాట పాము. అయితే ఆ పాము కొత్తింటికి వెతుకుతూ ఉంది. ఆ పాముకి ఒక ఇలాంటి యాపిల్ చెట్టు కనిపించింది. ఆ పాముకి ఆ పాముకి యాపిల్ చెట్టు కనిపించగానే యాపిల్ చెట్టుకి ఇలా ఒక రంధ్రం ఉంది. ఆ రంధ్రంలో పాము నివసించుదాం అనుకుంటుంది. కానీ అక్కడ ఉడతలు పాములు అవన్నీ జాగ్రత్తగా దాచుకుంటాయి. ఆ తర్వాత పాము అబ్బా దాచుకుంటున్నాయి. పాము వాటిని ఎలాగో ఎలగొట్టాలి అని అనుకుంది. సరే వీటిని ఎలగొడదాం అని అనుకుంది. సరే అని చెప్పేసి ఆ పాము తను అనుకున్నట్టే వాటిని ఎలగొట్టేసింది. అయితే అవన్నీ ఒక తెలివైన కప్ప దగ్గరికి వెళ్ళాయి. ఆ తెలివైన కప్ప వాళ్ళ చెవులో ఏదో చెప్పింది. అయితే వాళ్ళు పాము దగ్గరికి వెళ్ళి పాము పాము ఇటు సైడ్ చీమల గుట్టుంది, ఆ చీమల గుట్ట అచ్చం మనుషులు నివసిస్తున్నట్టే, మనుషుల రాజులు నివసిస్తున్నట్టే కోటలా ఉంది, మేము అక్కడికి వెళ్తున్నాము అని చెప్పింది. అప్పుడు ఆ దురాశ పరమైన పాము ఇలా, మీకు ఆ గుడిసెలో ఉన్నారా, అయితే నేను ఆ గుడిసెలో ఉంటా, మీరు ఈ గుడి గుడిసెలో ఉండండి అని అంది. అప్పుడు అప్పుడు వాళ్ళు సరే అని చెప్పేసి వాళ్ళ గుడిసెలో వాళ్ళు ఉంటున్నారు. అయితే పాము అక్కడికి వెళ్ళి, చీమల్లారా మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, నేను నేను ఇక్కడ ఆక్రమించుకుంటా మీ ప్లేస్ని, మీ ప్లేస్ బాగుందని నేను విన్నా అని అన్ని. అప్పుడు చీమలన్నీ బయటకు వచ్చాయి. ఈ చీమలు ఇలా, మేము ఎప్పటికీ నీకు మా మా చోటుని ఇవ్వం, మా చోటుని నీకు ఇవ్వం, ఒకవేళ ఇద్దామనుకుంటే చించి చించి పడేస్తాం అని అనుకుంటారు. అయితే అలాగా నాతో పోటీ పడండి మీరు అని అని పాము అంటుంది. అప్పుడు చీమలు పామును మొత్తం కరిచేస్తాయి. పాపం పాము ఆ అడవిలో వదిలేసి వేరే అడవికి వెళ్ళింది. వేరే అడవిలో తన గుడిసెలో తన గుడిసె కట్టుకొని తనే ఉంది. ఇంకా ఏ ఏటిని తిన తినాలని అనుకోదు. ఈ కథని బట్టి మీకేమర్థమైంది? చిన్న వాటిని ఇవేం చెయ్యగలుగుతారు, ఇవేం చెయ్యగలుగుతాయి అని మోసం చేయకండి, అవి చాలా బలకడవి. Bye bye.